ఆలోచన చేసి వేయాలి. ముఖ్యంగా యువకులు, విద్యార్థులు, చదువుకున్న వాళ్ళు, ఇక్కడ మంచి రచయితలు ఉన్నారు సిరిసిల్లలో. పెద్దింటి అశోక్ కుమార్ లాంటి రచయిత ఉన్నాడు ఇక్కడ, మేధావులు ఉన్నారు, తెలివి గల వాళ్ళు ఉన్నారు. మీ అందరినీ కూడా నేను కోరేది, నేను ఇక్కడ మొత్తుకోవాల్సి నువ్వు అక్కడ మొత్తుకోవాలి. వచ్చినాయా? వచ్చినాయట కదా సిరిసిల్లకు. బండి సంజయ్ తెచ్చిండట కదా, రాలేదా? పదిహేను లక్షలు రాలే, పదిహేను రూపాయలు రాలే. సబ్కా సాత్ సబ్కా వికాస్ మోడీ డైలాగ్ ఏమన్నా అయిందా? అమృత్ కాల్ వచ్చిందా? అచ్చే దిన్ వచ్చిందా? ఏ చార్ సో పార్ గ్యారంటీ అవుతుంది. పెట్రోల్ ధర, డీజిల్ ధర నాలుగు వందలు దాటుతుంది, అంతే కదా. మోసపోతే గోసపడతాం, జాగ్రత్త అని నేను మీకు మనవి చేస్తా ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అలవిగాని హామీలు ఇచ్చి అరచేతిలో వైకుంఠం చూపెట్టి ఇష్టం వచ్చిన మాట చెప్పి వాళ్ళ నోటికొచ్చిన వాగ్దానం చేసి గద్దెకెక్కిన కాంగ్రెస్ ఒక్క హామీ అన్న అమలు చేసిందా? మహిళలకు రెండు వేల ఐదు వందలు వచ్చినాయా? రెండు లక్షల రుణమాఫీ అయిందా? కాలేదా? లక్షల కోట్ల శ్రీమంతులు వాళ్లకు కార్పొరేట్ ట్యాక్స్ రద్దు చేస్తారు తప్ప పేదవాళ్లకు మాత్రం చేసే పద్ధతి గత పదేళ్ల నుంచి మనం చూడలేదు. పదేళ్ల కింద నరేంద్ర మోడీ చెప్పినాడు, నేను బాధపట్టలేక ఏడ్చి పార్టీ నుంచి యాభై లక్షలు తెచ్చి ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి మిమ్మల్ని బతకమని నేను బతిలాడినా. రాష్ట్రం వచ్చిన తర్వాత ఇదే కేటీ రామారావు ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా అనేక స్కీములు పెట్టుకున్నాం. స్క్రిప్ట్ కావచ్చు, చాలా చాలా స్కీములు పెట్టుకున్నాం. రంగులు రసాయనాలు గిట్ల తెచ్చుకున్నాం. సిరిసిల్లకు ఒక టెక్స్టైల్ పార్క్ కావాలంటే నరేంద్ర మోడీ ఇయ్యలే, ఏ మోడీ కూడా ఇయ్యలే. అయినా కూడా ఉన్నంతలో, రాష్ట్రం చేతిలో ఉన్నంతలో బతుకమ్మ చీరలో, రంజాన్ గిఫ్ట్లో, స్కూల్ యూనిఫామ్స్ ఏదో ఒకటి ఇచ్చి మిమ్మల్ని కాపాడుకున్నాం. మరమగ్గాల కార్మికులు కూడా కాపాడుకున్నాం. కనీసం నెలకు పదిహేను వేలు ఇరవై వేలు జీతం వచ్చే పరిస్థితి తెచ్చుకున్నాం. ఈనాడు వచ్చిన ఈ సర్కార్ అన్ని బంద్ పెడతా ఉన్నది. పాత బకాయిలు ఇవ్వడం లేదు, కొత్త ఆర్డర్లు ఇవ్వడం లేదు. నేను ఎక్కడ అడిగినా మన రాష్ట్రం అంతా అడుగుతా ఉన్నా, రంజాన్ అయిపోయింది, మీకు రంజాన్ తోఫా వచ్చిందంటే ఎక్కడ కూడా రాలేదని చెప్తా ఉన్నారు. పేదలకు బట్టలు దొరుకుతాయని, చేనేత కార్మికులకి ఇంత పని దొరుకుతుందని మేము ఆ కార్యక్రమాన్ని పెట్టినాం. దాన్ని ఎందుకు బంద్ పెట్టింది సర్కార్? దయచేసి ఆలోచన చేయాలి చేయాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ. ధన్యవాదాలు.